శ్రీమతి నమః, శ్రీ గురుభ్యో నమః. మన ఛానల్కు స్వాగతం. రేపటి నుండి కూడా జ్యోతిష చక్రంలోని ఈ 5 రాసుల వారికి 1000 రెట్ల శక్తితో మహారాజయోగం వరించబోనున్నది. ఇక ఈ రాసుల వారికి విపరీతమైన ధన లాభం కలుగుతుంది. వీరు మీ జీవితంలో ఎప్పుడూ చూడని అదృష్టాన్ని మీరు పొందుకోబోతున్నారు. మరి రేపటి నుండి కూడా ఏ 5 రాశి జాతకులు 1000 రెట్ల శక్తితో మహారాజయోగాన్ని అనుభవించబోతున్నారు? ఇక వీరు పట్టిందల్లా బంగారం అనేది ఏ విధంగా కాబోతున్నది? ఇక ఏ 5 రాసుల వారికి మరికొద్ది గంటల్లో విపరీతమైన అదృష్టం పట్టబోతుంది? అసలు ఇదంతా కూడా ఏ విధంగా సాధ్యమవుతుంది అనేటటువంటి ఆసక్తికరమైన విషయాలను ఇప్పుడు ఈ రోజు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. కాబట్టి ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేము మీకు ఏం చెప్తున్నామో పూర్తిగా అర్థమవుతుంది. అలాగే మీ ఒక్క లైక్ అండ్ షేర్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. ఇక వివరాలకు వెళ్తే గోచారంలో గ్రహాల స్థితిగతుల కారణంగా రేపటి నుండి కూడా 1000 రెట్ల శక్తితో రాశి చక్రంలోని 5 రాశి జాతకులకు విపరీతమైన అదృష్టం పట్టబోనున్నది. మరికొద్ది గంటల్లో శుక్రుడు సూర్యుని యొక్క గోచారం వల్ల 5 రాశుల వారికి ప్రభావవంతంగా మారనున్నది. అఖండ మహారాజయోగం అనేది కొన్ని రాశుల వారిని ప్రభావితం చేస్తుంది. ఇక ఈ రాశి జాతకులకు జీవితంలో విశేషమైన పురోగతితో పాటు సంపద సమృద్ధిగా సిద్ధిస్తుంది. విపరీతమైన అఖండ రాజయోగం కారణంగా కొన్ని రాసుల వారి జీవితంలో అత్యద్భుతాలు విశేషంగా జరగమునున్నాయి. ఇక ఎవరి జాతకంలో అయినా ఈ విధంగానే అఖండ మహా రాజయోగం ఏర్పడొచ్చు. అటువంటి వారు ఈ సమయంలో అఖండమైన విజయాన్ని పొందుకుంటారు. అయితే ఈసారి ఈ అఖండ మహా రాజయోగం వల్ల ఈ 5 రాసుల వారికి అదృష్టం విపరీతంగా రాబోతుంది. ముఖ్యంగా శుక్రుడు సూర్యుని యొక్క గోచారం మీనరాశిలో కారణంగా ఈ విధమైన మహా అఖండ రాజయోగం అనేది ఏర్పడుతుంది. అయితే ఈ యోగం అనేది కొన్ని ముఖ్యమైన రాశి జాతకులకు ఒక వరంగా మారుతుంది. అంటే జ్యోతిష శాస్త్రం ప్రకారం శుక్రుడు మరియు సూర్యుడు అనే రెండు ముఖ్యమైన గ్రహాలు గోచార చక్రంలో కలిసినప్పుడు ఈ అఖండ మహారాజయోగం అనేది చోటు చేసుకుంటుంది. ఈ రాజయోగం వల్ల రాశి చక్రంలోని కొన్ని రాసుల వారు అపారమైన విజయాలను అందుకోబోతున్నారని చెప్పొచ్చు. మరి ఆ 5 రాసుల్లో మొట్టమొదటి రాశి వృషభ రాశి. వృషభ రాశి వారికి శుక్రుడు సూర్యుడి యొక్క గోచారం కారణంగా వీరికి 1000 రెట్ల శక్తితో శ్రేయస్సును ప్రసాదిస్తున్నారు. ఈ రాశి జాతకులు పుట్టుకతోనే అదృష్టవంతులు అవుతారని పండితులు తెలియజేస్తున్నారు. వీరు చాలా తెలివైన వారు, చురుగ్గా ఉంటారు. ఈ రాశి వారిలో నాయకత్వపు లక్షణాలు, ఆత్మవిశ్వాసం మెండుగా ఉంటాయి. అనుకున్న పనులను అనుకున్న సమయానికి పూర్తి చేస్తారు. శుక్రుడు సూర్యుని గోచారం వల్ల వృషభ రాశి వారికి బాగా కలిసి వస్తుంది. ఈ రాశి వారు సకల భోగాలను అనుభవిస్తారు. ఇక వ్యాపారంలో విపరీతమైన లాభాలను గడిస్తారు.
కెరీర్ పరంగా వృషభ రాశి జాతకులు అదృష్టవంతులు కాబోతున్నారు. సంఘంలో మీకు గౌరవ ప్రతిష్టలు పెరుగుతాయి. ఆర్థిక పరిస్థితి చాలా బాగుంటుంది. అన్ని రంగాలలో సక్సెస్ను సాధిస్తారు. అన్నింటా అదృష్టం మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తుంది. అలాగే ప్రతి విషయంలో మీకు అదృష్టం మీ వెన్నంటే ఉంటుంది. ఈ అఖండ మహారాజయోగం కారణంగా ఆకస్మిక ధనలాభం తెచ్చిపెట్టనున్నది. ఈ సమయం మీకు ఎంతో శుభప్రదమని పండితులు తెలియజేస్తున్నారు. ఇక కొన్ని శుభవార్తలు కూడా మీరు వింటారు. ఈ రాశికి చెందిన నిరుద్యోగులకు ఈ సమయంలో ఉద్యోగాలు లభిస్తాయి. ఈ అఖండ మహారాజయోగం వృషభ రాశి వారికి అద్భుతమైన శుభ ఫలితాలను అందిస్తుందని జ్యోతిష్య పండితులు తెలియజేస్తున్నారు. ఇక 1000 రెట్ల శక్తితో అఖండ రాజయోగాన్ని రేపటి నుండి కూడా పొందుకోబోతున్న తర్వాతి రాశి కన్యా రాశి. ఇక శుక్రుడి సంచారం వల్ల కన్యా రాశి జాతకులకు మంచి శుభ పరిణామాలు చోటు చేసుకోబోతున్నాయి. ముఖ్యంగా సూర్యుని గోచారం వల్ల ఈ కన్యా రాశి జాతకులకు సోదరి సోదరుల పూర్తి మద్దతు లభిస్తుంది. స్నేహితుల నుండి సపోర్ట్ లభిస్తుంది. జీవితంలో అలాగే సమాజంలోని వివిధ సమస్యలను అధిగమించడానికి పట్టుదలతో ముందుంటారు. ఇక ఉద్యోగస్తులకు ప్రస్తుత ఉద్యోగంలో ఇంక్రిమెంట్ వచ్చే అవకాశాలున్నాయి. అదృష్టం మీ ముంగిట్లో ఉన్నదనే చెప్పుకోవచ్చు. సమయస్ఫూర్తితో ముఖ్యమైన నిర్ణయాలు తీసుకుంటారు. ముఖ్యంగా కన్యా రాశి వారు ప్రతిరోజు సూర్య భగవానునికి ఆర్ఘ్యం సమర్పించుకుంటే జీవితంలో అనేక సమస్యలు తొలగిపోతాయి. ఇక శుక్రుడు సూర్యుని గోచారం వల్ల మరికొద్ది గంటల్లో కన్యా రాశి వారికి అనుకూల ఫలితాలు సిద్ధించబోనున్నాయి. నూతన ఆదాయ మార్గాలు విస్తృతమవుతాయి. కెరీర్ పరంగా మీకు ఉద్యోగాలలో వేతనంలో భారీగా ఇంక్రిమెంట్లు ఉండబోతున్నాయి. సమాజంలో మీ పేరు ప్రతిష్టలు పెరుగుతాయి. అలాగే ఈ యోగం వల్ల మీరు వాహనం, గృహం కొనుగోలు చేసే అవకాశాలు ఉన్నాయి. ఈ అఖండ రాజయోగం వల్ల అన్నింటా శుభాలు, సౌఖ్యాలు కలుగుతాయి. మీకు అన్ని విషయాల్లో సానుకూలమైన ఫలితాలు దక్కుతాయి. ఇక 1000 రెట్ల శక్తితో అఖండ మహారాజయోగాన్ని రేపటి నుండి అందుకోబోతున్న తర్వాతి రాశి తులారాశి. తులారాశి వారికి సూర్యుడు మరియు శుక్రుడి యొక్క గోచారం కారణంగా కెరీర్ను ప్రభావితం చేస్తుంది. వృత్తి ఉద్యోగాలలో జీతాలు పెరిగే అవకాశాలు సానుకూలంగా ఉంటాయి. తులారాశి వారికి సూర్యుని గోచారం వల్ల అనేక ప్రయోజనాలు కలుగుతాయి. వ్యాపారస్తులు తమ వ్యాపారాన్ని కొత్త శిఖరాలను తీసుకువెళ్తారు. కీర్తి పెరగడంలో మరియు అప్పగించిన పనులు నమ్మకంగా పూర్తి చేయడంలో సఫలమవుతారు. కుటుంబంలో సంబంధాలు మెరుగుపడేటటువంటి అవకాశాలు ఉంటాయి. అలాగే వీరు కొత్త వాహనాన్ని కూడా కొనుగోలు చేసే అవకాశం ఉంటుంది. గతంలో ఈ రాశి వారికి కుటుంబంలో ఏవైనా మనస్పర్ధలు, గొడవలు ఉంటే అవి ఈ సమయంలో పూర్తిగా తొలగిపోతాయి. ఇక తులారాశి వారు ఈ సమయంలో క్రమం తప్పకుండా ప్రతిరోజు సూర్యభగవానునికి నమస్కారం, సూర్యారాధన చేయడం వల్ల వీరికి సానుకూల ఫలితాలు లభిస్తాయి. ఇక ఈ రాశి వారికి ఉద్యోగాలలో ప్రమోషన్లు ఉంటాయి. ఈ ప్రమోషన్ ప్రభుత్వ రంగంలో పనులు చేసే వ్యక్తులకు అదనపు పురోగతిని సంపాదించి పెడుతుంది. అదేవిధంగా ప్రైవేట్ సంస్థల్లో పనులు చేసే ఉద్యోగస్తులకు ఉన్నత స్థానాన్ని పొందే అవకాశం కనిపిస్తుంది. అలాగే ఈ సమయంలో ఎన్నో మంచి పరిణామాలు కూడా చోటు చేసుకోబోతున్నాయి. సమయానికి ముఖ్యమైన నిర్ణయాలు తీసుకుంటారు. ముఖ్యంగా తులారాశి వారు ప్రతిరోజు కూడా క్రమం తప్పకుండా సూర్యభగవానునికి ఆర్ఘ్యం నీళ్లను సమర్పించుకుంటే వీరి జీవితంలో అనేక సమస్యలు తొలగిపోతాయి. ఇక తర్వాతి రాశి మిథున రాశి. మిథున రాశి వారికి శుక్ర మరియు సూర్య సంచారం వల్ల మిథున రాశి జాతకులు మంచి శుభ ఫలితాలు పొందుకుంటారు. ఇక కెరీర్ పరంగా ఉద్యోగస్తులకు ప్రస్తుత ఉద్యోగంలో ఇంక్రిమెంట్లు లభిస్తాయి. అలాగే జీతాలు పెరుగుతాయి. సుఖ సంతోషాల వాతావరణం మీ ఇంట్లో ఉంటుంది. అదృష్టం మీ ముంగింట్లో ఉందని చెప్పుకోవాలి. ముఖ్యమైన నిర్ణయాలు తీసుకుంటారు. ముఖ్యంగా మిథున రాశి వారు ప్రతిరోజు సూర్యభగవానునికి ఆర్ఘ్యం సమర్పించుకుంటే జీవితంలో అనేక సమస్యలు తొలగిపోతాయి. ఇక కెరీర్ పరంగా మిథున రాశి జాతకులు అదృష్టవంతులు కాబోతున్నారు. సమాజంలో పేరు ప్రతిష్టలు పెరుగుతాయి. ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. వ్యాపారస్తులకు లాభాలు అధికంగా ఉంటాయి. ఇక అన్ని రంగాలలో సక్సెస్ సాధిస్తారు. అన్నింటా అదృష్టం దక్కుతుంది. అఖండ రాజయోగం వల్ల మిథున రాశి వారు అద్భుతమైన శుభ ఫలితాలను అందుకోబోతున్నారు. ఇక రేపటి నుండి కూడా 1000 రెట్ల శక్తితో అఖండ మహారాజయోగాన్ని పొందుకోబోతున్న ఐదవ రాశి కుంభరాశి. కుంభరాశి జాతకులకు ఈ సమయంలో ఖచ్చితంగా విశేషమైన శుభ ఫలితాలు ఉంటాయి. శుక్ర మరియు సూర్యుని గోచారం వల్ల కోర్టు కేసులో విజయం సాధిస్తారు. కుంభరాశి వారికి ఆకస్మిక ధనలాభం కలుగుతుంది. వ్యాపారస్తులకు ఈ సమయం సానుకూలంగా ఉంటుంది. ఇక ఈ రాశి వారు తీసుకునే ప్రతి నిర్ణయం గొప్ప ప్రయోజనాన్ని కలిగిస్తుంది. ఇక కుంభరాశి వారికి వీరిట్ల శక్తితో అఖండ మహారాజయోగం వల్ల విశేషమైన ప్రయోజనం సిద్ధిస్తుంది. ఈ సమయంలో ఆర్థిక సంక్షోభం తీరిపోయి ప్రశాంతత చేకూరుతుంది. వీరికి కొత్త కొత్త ఆదాయ వనరులు ముందుకు వస్తాయి. ఈ సమయంలో కుంభరాశి వారికి అదృష్టం పూర్తి స్థాయిలో సహకరిస్తుందని చెప్పొచ్చు. కెరీర్ పరంగా మీరు చేసేటటువంటి అన్ని పనుల్లో గొప్ప విజయాలను సాధిస్తారు. మీ యొక్క బ్యాంక్ బ్యాలెన్స్ పెరుగుతుంది. మీ కుటుంబంలో సంతోషాల వాతావరణం ఏర్పడుతుంది. మీరు ఎట్టి పరిస్థితుల్లోనూ కష్టపడే తత్వాన్ని వదిలిపెట్టకండి. తప్పకుండా అదృష్టం మీ వెన్నంటే ఉంటుంది. మీరు కష్టపడే తత్వాన్ని మాత్రం వదిలిపెట్టకండి. జీవితంలో కొంత నష్టపోయేటటువంటి ధోరణి కూడా ఉంటుంది. కాబట్టి నీతి నిజాయితీలు ఇంకా మీరు కష్టపడే తత్వాన్ని ఎప్పుడు కూడా మీతోనే ఉండే విధంగా చూసుకోండి. అప్పుడే మీకు ఈ అఖండ మహారాజయోగం అనేది మిమ్మల్ని రాబోయే భవిష్యత్ తరాలకు ఎంతో మందికి ఆదర్శంగా నిలిచే విధంగా పనిచేస్తుంది. అయితే ఈ యొక్క 5 రాసుల వారు మీ జీవితంలో వీలైనంత వరకు కూడా మీ యొక్క స్తోమతను బట్టి దాన ధర్మాలు చేయడం మర్చిపోవద్దు. 10 మందికి అన్నదానం చేస్తే ఎంతో మంచి జరుగుతుంది. పశుపక్షాదులకు త్రాగడానికి నీళ్లను అందించండి. మీకు దక్కేటటువంటి అదృష్టంలో మీరు ఇతరులకు పాలు పంచుకోవడం ద్వారా మీ జీవితం అనేది మరింత దేదీప్యమానంగా వెలిగిపోతూ ఉంటుంది. ముఖ్యంగా ఈ 5 రాసుల వారు లక్ష్మీదేవి పూజ, ఎప్పటికీ మరవవద్దు. అలాగే గోమాతకు ఆహారాన్ని అందించడం వల్ల మీకు దక్కిన ఈ శుభ ఫలితాలు మరింత ఎక్కువ అవుతాయి. ఫ్రెండ్స్, చూసారు కదా, రేపటి నుండి కూడా 1000 రెట్ల శక్తితో అఖండ మహారాజయోగం వరించబోయే 5 రాసుల వారి గురించి పూర్తిగా తెలుసుకున్నారు కదా. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇప్పటి వరకు మీరు కనుక మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని ప్రక్కన వచ్చిన ఆల్ అనే బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకున్నట్టయితే మేము చేసే మరిన్ని ఇలాంటి లేటెస్ట్ వీడియోలు ముందుగానే మీకు నోటిఫికేషన్గా వస్తాయి. Thanks for watching.